tenali రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో జై భీమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో tenali పట్టణ ట్రాఫిక్ విభాగంలో పనిచేసే ఉద్యోగులకు వేసవికాలం ఎండను తట్టుకునే విధంగా టోపీ, చల్వా, కళ్లద్దాలు, న్యాప్కిన్, వాటర్ బాటిల్ ను ఒక కిట్ గా అందించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రెండో పట్టణ సీఐ శ్రీరాముల నాయక్ పాల్గొన్నారు.
Tenali టూ టౌన్ పోలీస్ స్టేషన్లో జై భీమ్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో ట్రాఫిక్ పోలీసు సిబ్బందికి వేసవి దృష్ట్యా టోపీ, చలువ కళ్లద్దాలు, న్యాప్కిన్ను, వాటర్ బాటిల్ కలిపి ఒక కిట్గా అందజేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సీఐ రాములు నాయక్ పాల్గొని వీటిని ట్రాఫిక్ పోలీసు సిబ్బందికి అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, వేసవిలో ఎండ తీవ్రత ఎక్కువగా ఉంటుంది కనుక ట్రాఫిక్ డ్యూటీ చేసే పోలీసు సిబ్బందికి ఎండైనా వర్షమైనా తేడా ఉండదని, నాన్ స్టాప్గా డ్యూటీ చేయటమే వారి విధిగా ఉంటుందని, ఇటువంటి పరిస్థితుల్లో జై భీమ్ ఫెడరేషన్ ఎండ వేడిని తట్టుకునే విధంగా టోపీ, చలువ అద్దాలు ఇవ్వటం సంతోషంగా ఉందని చెప్పారు.
అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు మన tenali ట్రాఫిక్ సిబ్బందికి మనకు ఈ సమ్మర్లో కొంచెము, ఎందుకంటే మనము ఈ ట్రాఫిక్ అనేది చాలా ఎండాకాలం అంటే కొంచెం ఎక్కువ ఎండ ఉంటుంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనకు జై భీమ్ ఫెడరేషన్ మన దేవయ్య గారు వాళ్ళ మిత్రులందరూ కలిసి ఈ ట్రాఫిక్ సిబ్బందికి ఈ స్పెట్స్, కళ్ళజోడు, తర్వాత ఎండకు క్యాపు, తర్వాత ఏదన్నా కొంచెము డస్ట్ పడకుండా తుడుచుకోవడం కోసము నాప్కిన్, ఇవన్నీ మనకు ఏర్పాటు చేశారు. అవి పోలీస్ అంటే మాకు పర్టికులర్గా నైట్ కానీ ఈ ఎండ వర్షము రాత్రి పగలు అలాంటి తేడా ఉండదు. Police officer always on duty అనేది మనకు ఆల్రెడీ మా మాన్యువల్లో ఉంటుంది.
జై భీమ్ ఫెడరేషన్ వ్యవస్థాపక అధ్యక్షులు కట్టివరపు దేవానంద్ మాట్లాడుతూ, సోదర పోలీసు వారు ట్రాఫిక్ ఎండలో డ్యూటీ చేస్తూ అలసిపోవటం జరుగుతుందని, మేమిచ్చే ఈ చిరుకానుక ఎండకు ఉపశమనం ఉపయోగపడుతుందని, మాకు తోచిన విధంగా సహాయపడాలనే ఆలోచనతో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రాఫిక్ ఎస్ఐ మైలా బ్రహ్మయ్య, ఫెడరేషన్ ప్రధాన కార్యదర్శి సుద్దపల్లి కనకరాజు, కొత్తపల్లి రామారావు, బాబు నాయక్, శివనాగరాజు తదితరులు పాల్గొన్నారు.
మన Tenali two town police station C I గారు రాముల నాయక్ గారు గారి ఆధ్వర్యంలో మా జైభీం ఫెడరేషన్ తరఫున మా ట్రాఫిక్ కానిస్టేబుల్ మిత్రులకి అందరికీ, ఎందుకంటే మేము మార్కెట్లో పద్దాక చూస్తుంటాం, ఎండ భయంకరంగా ఉంది, మాకు తోచిన సహాయం కూడా కాదు అది, మిత్రుల్లాగా ఒకరికొకరికి సాయం చేసుకుంటాం అనే ఆలోచనతోటే ఏంటి కళ్ళజోడు ఒక మా జైభీం ఫెడరేషన్ తరఫున ఒక టోపీ ఇలాంటి ఎట్లాంటివి ఏవో అదేంటంటే మేము వితరణకి ఇవ్వటం కూడా కాదు, సాటి మిత్రులుగా మేము పాలు పంచుకుంటున్నాం. వారి కష్టం అంటే మామూలుగా కాదు.
ఆ ముందుకొచ్చి మాకు ఇంత ఔదార్యంతో ఇస్తామని రావటము, సీఏ గారు కూడా దానికి మా ట్రాఫిక్ వాళ్ళకి ఇస్తే బాగుంటుంది, వాళ్ళ స్టేషన్ కూడా కాదని ట్రాఫిక్ వాళ్ళకి బాగా నిలబడుతున్నారు, వాళ్ళకి ఇస్తే బాగుంటుందని ముందుకొచ్చి సీఏ గారు, జై భీమ్ ఫెడరేషన్ భీమయ్య గారు అందరికీ మెనీ మెనీ thanks చెప్తున్నాము. ఇట్లాగే వాళ్ళు కూడా ప్రోత్సహిస్తూ ఉంటే డ్యూటీ కూడా ముందుకెళ్ళి బాగా చేయటానికి వాళ్ళకు కూడా ప్రోత్సాహపడుతుంది ఇట్లాంటి కార్యక్రమాలు. జై భీమ్ సంస్థ వారికి, సీఏ గారికి, మా ట్రాఫిక్.